రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం తాండూరు శాఖ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ వెన్నె ఈశ్వరప్ప గారి ఆధ్వర్యంలో అతిథులుగా జిల్లా అధ్యక్షులు పటేల్ ఉదయశంకర్ గారు, రాష్ట్ర ఆర్గనైజ్ సెక్రటరీ ధర్మిది ప్రభు గారు, BSNL adviser board member Gajula Shanth Kumar గారు, జిల్లా కోశాధికారి శివకుమార్ గారు, జిల్లా మాజీ అధ్యక్షులు ఎడ్రమి శివకుమార్ గారు, చిప్పబలిజ సంఘం రాష్ట్ర కన్వీనర్ బసవరాజు గారు, గాండ్ల సంఘం పెద్దలు గాండ్ల శివరాజు గారు, జంగమ సమాజం పెద్దలు అగ్గనూరు కిరణ్ కుమార్ గారు. ఈ కార్యక్రమాన్ని వెన్నె ఈశ్వరప్ప గారి చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరణ చేసి వారు మాట్లాడుతూ సంఘం అభివృద్ధికి సోదర సంఘాల సహకారం ఎంతో అవసరమని, ఈ ప్రాంత ఎమ్మెల్యేని, ఎమ్మెల్సీని, ఎంపీని సంఘాల అభివృద్ధికి వారి ద్వారా ప్రభుత్వ నిధులు సేకరించి కళ్యాణ మండపం, కమ్యూనిటీ హాల్ మొదలగు కార్యక్రమాలను చేపట్టాలని సూచించారు. జిల్లా అధ్యక్షులు Patel Udayashankar, BSNL board member Gajula Shanth Kumar, రాష్ట్ర ఆర్గనైజర్ సెక్రటరీ ధర్మిది ప్రభు గారు మాట్లాడుతూ సోదర సంఘాల సహకారం తీసుకొని మన సంఘాన్ని అభివృద్ధి చేస్తూ బసవేశ్వర విగ్రహాలు స్థాపించి వారి వచనాలు సమాజంలో వ్యాప్తి చెందాలని కోరడం జరిగింది. పట్టణ అధ్యక్షులు గాజుల వీరప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వం నిర్ణయించిన విధంగా ప్రతి మండలంలో, జిల్లా మరియు నియోజకవర్గాల వారీగా సంఘం ఆధ్వర్యంలో ప్రతి రెవెన్యూ ఆఫీసులో బసవేశ్వరుణ్ణి జయంతి అధికారికంగా నిర్వహించేటట్లు చూడాలని తెలపడం జరిగింది.
వీరశైవ లింగాయత్, వీరశైవ లింగబలిజ రాయించాలి. లేదు కొంతమంది లింగాయత్ అనే మొండి పట్టుదల ఉన్న మీరు రాయకపోతే 115 కోడ్ number రాయండి.
BSNL adviser board member Gajula Shanth Kumar గారిని జిల్లా మరియు అన్ని మండలాల సభ్యులు సన్మానించారు.
మీరు ఆ పరిస్థితిలో లేరు, మేము రాయమంటే కూడా 115 కోడ్ రాయండి.
ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు శివకుమార్, చంద్రకాంత్, అడ్వకేట్ నరేష్ మరియు మండల అధ్యక్షులు కోడి శ్రవణ్ కుమార్, కె సంగమేశ్వర్, ఆకుల బసవరాజు, సూర్యకాంత్, యువదళ సభ్యులు, నగర ప్రధాన కార్యదర్శి పటేల్ విజయ్ కుమార్, కోశాధికారి తుప్పుదు శేఖర్ మరియు వివిధ మండలాల వీరశైవ బంధువులు పాల్గొనడం జరిగింది.
దానికి కోడ్ ఒకటే కాబట్టి దయచేసి మీరు రాయండి అని అందరు కూడా చెప్పడం జరిగింది. ఆప్షన్ లేదు, వేరే ఆప్షన్ లేదు. అయితే కొంతమంది ఏముందంటే 115 రాయకుండా లింగ బలిజ టీకు, వీరశైవ టీకు అయితే ఏమంటారు, మన స్ట్రెంత్ తక్కువ అది అవుతుందా పోతుందా అది వేరే విషయం. మనం చెప్పేదైతే కరెక్ట్ ఉండాలి కదా. అదే సర్వే జరుగుతుందా? కొంతమంది అన్నారు అయా ఉట్టి బూటా సర్వే ఏమని ఉండని, మనమైతే ఇంత ఉండాలి అనే ఆలోచనతోటి 115 సీరియల్ నెంబర్ రాయమని చెప్పడం జరిగింది. నా దగ్గర కూడా ఒక సర్వే ఆయన వచ్చింది. వచ్చిన తర్వాత 115 రాయండి సార్ అని చెప్పింది. ఆయన అడిగిన రెండు మూడు అది అన్నీ ఏం రాయకుండా 115 రాయండి, లేదు రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ ఇది, మీరు 115 నంబర్ రాయని చెప్పారు. చెప్పిన తర్వాత అరే ఇది అందరు పోతే ఇదే కోడ్ చెప్తున్నారు ఎందుకు అని అన్నారు. కోడ్ అంటే ఇట్లా కాదు సార్, ఈ విధంగా ఉంటుంది. ప్రతి ఒక్క వీరశైవ, ప్రతి ఒక్క లింగబలిజ సంఘం అందరికీ సమానమే కాబట్టి కోడ్ రాయండి, మీరు ఎవరు ఏం చెప్పినా మీరు కోడ్ రాయండి అని చెప్పింది. నా దగ్గర వచ్చిన సర్వే 115 కోడ్ రాయండి అని చెప్పారు.
స్టోరేజ్.
ఆ విధంగా మనకు కొంత స్ట్రెంత్ పెరుగుతుంది.
స్టోరేజ్ ఎంత?
అయితే గతంలో నేను రవిశంకర్ గారు ఎమ్మెల్యే ఎలక్షన్లో నిలబడ్డప్పుడు ప్రతి గ్రామంలో ప్రతి వీరశైవాన్ని కూడా కట్ చేయడం జరిగింది.
128?
నా దగ్గర రికార్డు ఉంది. ఎన్ని వేల మంది ఉన్నారు, ఎంత
150.
ఇండ్లు ఎంత స్ట్రెంత్ ఉంది సర్వే ఆ విధంగా చేయడం జరిగింది. కాబట్టి మనం అందరం సమయం వచ్చినప్పుడు చేయగలుగుతాం. కాబట్టి ఇప్పుడు కూడా మనం అందరం కూడా కలిసి ఒక యూనిట్గా అయ్యింది. మన వీరశైవులు ఏమిటిది, మన వీరశైవ లింగబలిజ అంటే ఏందనేది ఒక ప్రజల్లో చొచ్చుకుపోయేటువంటి. మరి ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి. ఎలక్షన్లో నేను గతంలో కౌన్సిలర్గా పోటీ చేస్తే నాకే వ్యతిరేకం చేసిన మన ఎవరు లింగాయత్లే, వేరే కూడా ఎవరు లేరు. మళ్ళీ లింగబలిజ అనేటోళ్ళు వాళ్ళు ఆ వ్యతిరేకత చేసి ఓడగొట్టడం. అట్లా సమస్యలు వస్తూనే ఉంటాయి. దాన్ని మనము ముందుకు సాగుతూనే ఉండాలి అంతే. ఎవరేమన్నా మన ప్రయత్నం మనం చేసుకుపోవాలి. మనం అందరం కూడా ఏకంగా ఉండి మన యొక్క అభ్యున్నతికి పాటుపడాలని కోరుకుంటున్నాం.
క్యాలెండర్ పట్టుకో. రా ఇక్కడ రా. వీడియో తీస్తున్నా.
మీడియాకి పంపండి, వీడియోలు పంపుతారు కదా, పంపండి.
పంపుతామన్నా అందుకే.
ప్రింట్ మీడియాకి ఫోటోలు మంచిగా వస్తాయి.
నిదానం అది వెనకకైంది ఫస్ట్ జనవరి. ఎన్ని తప్పులు చేసి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.